జిల్లాలోని స్వయం సహాయక సంఘాల్లోని మహిళలందరినీ లక్షాధికారులను చేయాలన్నదే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్దేశమని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. ఆదివారం Tirupati కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో మహారాష్ట్ర నుండి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లఖ్పతి దీదీ కార్యక్రమం ప్రారంభించగా జిల్లా collector doctor S Venkateshwar, MLC doctor Sipai Subrahmanyam, PD DRDA Prabhavati కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మహిళలను లక్షాధికారులను చేయడమే లక్ష్యంగా లఖపతి దీదీ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేయడం జరుగుతోందన్నారు. జిల్లాలోని స్వయం సహాయక సంఘంలోని మహిళలు పథకాన్ని వినియోగించుకుని లక్షాధికారులు కావాలని తెలిపారు. వెలుగు సంస్థ ప్రారంభమై ఇప్పటికే దాదాపు 24 సంవత్సరాలైందని, ఈ సంస్థ ద్వారా స్వయం సహాయక సంఘాల్లోని మహిళలు ఆర్థిక పరిపుష్టి సాధించడం జరిగిందని తెలిపారు. జిల్లాలోని స్వయం సహాయక సంఘాల్లోని ప్రతి మహిళ లక్షాధికారి కావాలని కోరుకుంటున్నామని, మహిళా సాధికారత సాధించే దిశగా ఆర్థికాభివృద్ధి సాధించాలని తెలిపారు. ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మహిళల సామర్థ్యాన్ని గుర్తించి ఆర్థికంగా భరోసా కల్పించే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాయని, స్వయం సహాయక సంఘాల మహిళలు వాటిని సద్వినియోగం చేసుకోగలిగితే లక్షాధికారులు తప్పక అవుతారని తెలిపారు. రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ, ఇళ్ల పట్టాలు తదితర పథకాలను కూడా మహిళల పేరు మీదనే ఉన్నాయని తెలిపారు. మహిళలు అభివృద్ధి చెందితే రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతాయని, కావున మహిళలందరూ లక్షాధికారులు కావాలని ఆశిస్తున్నామని తెలిపారు. డిఆర్డీఏ పీడీ మాట్లాడుతూ జిల్లాలోని స్వయం సహాయక సంఘాల్లోని మహిళలు ఆదాయ వనరుల వైపు దృష్టి పెట్టాలని తెలిపారు. స్వయం సహాయక సంఘాల్లోని మహిళల్లో ఎవరైతే సంవత్సరానికి 1,00,000 రూపాయల ఆదాయం దాటే మహిళలను గుర్తించడం జరిగిందన్నారు. ఈ సంవత్సరం చివరి నాటికి జిల్లాలో నిర్దేశించిన లక్ష్యానికి అనుగుణంగా 1,01,800 మందిని లక్షాధికారులు చేయాలని జిల్లా కలెక్టర్ తెలిపారు. స్త్రీనిధి, ఉన్నతి తదితర పథకాల కింద రుణాలు మహిళా సంఘాలకు మంజూరు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఆదాయం దాటే మహిళా సంఘాలకు సర్టిఫికెట్లు, అలాగే 7,905 లఖ్పతి దీదీ జీవనోపాధి కోసం 98 కోట్ల 11 లక్షల రూపాయల రుణాలు పంపిణీ చెక్కును కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సమావేశంలో DRDA PD Prabhavati, ICDS PD Jayalakshmi, DRDA DPM Madhavi, స్వయం సహాయక సభ్యులు తదితరులు పాల్గొన్నారు.